Hey guys, welcome back to my channel. ఎక్కడైతే మేము Pappundalu అయితే చేస్తామండి. మా అత్తయ్య ఉన్నప్పుడు ప్రిపేర్ చేసాము. నేనైతే ఎప్పుడు నేను ఒక్కదాన్ని అయితే ప్రిపేర్ చేయలేదు. ఇంతకుముందు అప్పట్లో ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ మా అత్తయ్య అయితే ప్రిపేర్ చేశారు ఒకసారి. అలానే మొన్న వచ్చినప్పుడు కూడా మా హస్బెండ్ తనకి ఇష్టమని చెప్పేసి ప్రిపేర్ చేయమని అన్నారు. అప్పుడు పల్లీలు తెచ్చి ఒక 3 గ్లాసులు పల్లీలు తెచ్చి బాగా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అలాగని మనం చట్నీకి ఫ్రై చేస్తాం కదండి, అంతలా ఫ్రై చేయకూడదు అనమాట. కొంచెమే ఫ్రై చేయాలి. అంటే చూస్తే మీకు తెలిసిపోద్ది కదా, కొంచెం వైట్గానే ఉన్నాయి. అలా ఫ్రై చేసుకొని పొట్టు తీసేసి పక్కనైతే పెట్టుకోవాలి. ఇంకా 3 కప్పులు పల్లీలకి 2 కప్పులు బెల్లం తీసుకొని అది బాగా దంచుకొని పొయ్యి మీద పెట్టుకొని కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకొని, వాటర్ వేసి బాగా అదే పొయ్యి మీద పెట్టి అలా కలుపుతూ ఉంటే వాటర్లా అవుద్ది కదండి. ఆ తర్వాత అది కొంచెం పాకంలా అయితే అవుతుంది. పాకం అనేది మనం చెక్ చేసుకోవాలి తెలుసు కదండి. గిన్నె తీసుకొని అందులో వాటర్ వేసుకొని పాకం అందులో వేస్తే తెలుస్తుంది. అది కొంచెం పాకం ముద్ద పాకం అవ్వాలి, అంటే ముద్ర అంటారు కదా, మరీ ముద్ర కాకుండా అది పట్టుకుంటే గట్టిగా అవ్వాలన్నమాట పాకం. అప్పుడు అందులోనే కావాలంటే ఇలాచి వేసుకోవచ్చు, లేదంటే లేదు, మేమైతే వేయలేదు. ఈ పల్లీలు ఉన్నాయి కదండి, అవన్నీ అందులో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. అది చల్లారక ముందే ఉండల్లా చుట్టేసుకోవాలండి. కానీ చాలా అవి వేడి మీద చుడితేనే అవుతాయి. దీనికన్నా పల్లి చక్కి ఈజీ అండి. చక్కి అంటే అదే ఇప్పుడు ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేట్లోనే నెయ్యి అప్లై చేసుకొని అది అందులో వేసేసి ఫుల్గా ఆరిపోయిన తర్వాత మనం కట్ చేసేసుకుంటే పీసెస్ లాగా పల్లి చక్కి అయిద్ది కదా, అదైతే ఈజీ. కానీ నాకు ఇంకా ఆ రోజు అంత ఐడియా రాలేదు. ఈ పల్లి ఉండలు చేద్దామని చెప్పేసి ట్రై చేసాం. కాకపోతే అంటే మనం వేసినా కూడా మూత పెట్టుకోవాలండి. మనం చుట్టేటప్పుడు మిగతా అది ఉంటుంది కదా, ఆ పల్లీల మిశ్రమం అంతా దాని మీద మూత పెట్టుకోవాలి, లేదంటే చల్లారిపోద్ది. చల్లారిపోతే ఉండ అవ్వదండి. అది వేడి మీద ఉన్నప్పుడే చుట్టాలి. నేను ఇందాక నుండి చుడుతున్నాను, ఈ ప్రాసెస్ అంతా అయిపోయేదాకా కూడా చుడతాను. కానీ ఒక్కటంటే ఒక్కటి, అది కూడా లాస్ట్లో చుట్టగలిగానండి. నేను అస్సలు చుట్టలేకపోయాను. చేతికి ఆయిల్ రాసుకొని లేదంటే నెయ్యి రాసుకొని చేయొచ్చు. మేమైతే ఇక్కడ ఆయిల్ అయితే అప్లై చేసుకొని చేతికి ఉండల్లా చుడుతున్నాము. అది ఉండలు చేసినవన్నీ కూడా మా అత్తయ్య చేశారండి. నేను అస్సలు ఒక్కటి కూడా చేయలేకపోయాను. నా చెయ్యి లాస్ట్లో చూపిస్తాను చూడండి, చాలా అంటే చాలా రెడ్గా అయిపోయింది అనమాట. అది వేడి మీద ఉన్నప్పుడే చుట్టాలంటే నా వల్ల కాలేదు. ఇలా పట్టుకుంటున్నాను, వేడికి పడేస్తున్నాను, లేదంటే నా చేతిలో ముద్ద అవ్వట్లేదు, సమయంగా అస్సలు అవ్వలేదన్నమాట. లాస్ట్ వరకు ట్రై చేసినా కూడా ఒక్కటే చేయగలిగాను. మిగతావన్నీ మా అత్తయ్య చుట్టారు. హోమ్ మేడ్ కదండి, చాలా బాగా వచ్చాయి కూడాను. ఇంకా మేము ఎలాగో తిరుపతి వెళ్తాం కదా, ఇంకా నలుగురం వెళ్తున్నాము. అవి ఉంటే తినొచ్చు, అంటే కావాలంటే బయట కొనుక్కునే కన్నా ఇంట్లో చేసుకోవడమే బెస్ట్ కదా అని చెప్పేసి చేసామన్నమాట. ఇదిగో చూడండి నా చెయ్యి ఎంత ఘోరంగా పింక్గా అయిపోయిందో. అస్సలు నాకు ఎప్పుడు అలవాట్లేదు, అంటే ఎప్పుడు మేము చేయలేదు కూడా. చాలా అంటే చాలా ఎర్రగా అయిపోయింది అనమాట నా చెయ్యి. దీనికన్నా ప్లేట్లో వేసేసుకొని ఆర్పిన తర్వాత ముక్కల్లా కట్ చేసుకోవడం ఈజీ అనిపించింది. కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. మీకు కూడా కావాలంటే ఒకసారి ట్రై చేయండి. ఇంక ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా ఉండలు చుట్టేసుకున్న తర్వాత ఒక 3-4 అవర్స్ బయట వదిలేసి అవి ఆరిపోయిన తర్వాత డబ్బాలో పెట్టేసుకోవడమే. Bye bye.